హలో ఉన్నారా? Hello, hi, welcome to our channel. Nenu na alochanalu. ఇవాళ అయితే నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళడంతో ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే మొక్కలు కనిపిస్తాయి. ఇక మనకి లోపలైతే ఉండాలనిపించదండి, లోపల అస్సలు ఉండలేము. ఆ చెట్లు చూసామంటే ఇక పోయి వాటి దగ్గరే ఆకులు గిల్లడము, పూలు చూసుకోవడం, మొగ్గలు ఎన్ని వచ్చాయో లెక్క పెట్టుకోవడం, ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు నేనైతే చెట్ల దగ్గరికి వచ్చేసాను. కొన్ని మందారాకులు ఎండబెట్టేసి జుట్టుకి పౌడర్ లాగా వాడుకుందామనేసి కొన్ని అయితే తుంచుతున్నాను. మామూలుగా వీటికి ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ఇలా ఏదైనా చీడ వచ్చినప్పుడు మొత్తం షాంపూ వాటర్ కొట్టేసుకొని ముద్రాకులన్నీ కట్ చేసి అదే తుంచి వేసుకున్నామంటే మళ్ళీ చిగుళ్ళు వచ్చేసి మంచిగా మొగ్గలు వేస్తాయని చెప్పాను కదా. అలా కూడా దాని గురించి అనేసి కూడా నేను కట్ చేసుకోవాలనుకుంటున్నాను. చూసారా, ఒకే మందార చెట్టు, రెండు మందార చెట్లు అండి. ఒకదానికేమో ఇలా ఉంది ఆకు, ఇంకొక దానికేమో రౌండ్గా ఉంది. చూసారా, వెరైటీగా ఉన్నాయి. ఇవి అయితే భలే వెరైటీగా ఉన్నాయండి. ఇగోండి మొగ్గలు అయితే చాలా వచ్చాయండి వీటికి ఈసారి. అవి ఆకులు కట్ చేసామని చెప్పాం కదా పోయినసారి. ఇలా ముదిరిపోయిన ఆకులు మొత్తం తీస్తే కూడా బాగా మొగ్గలు చాలా వచ్చాయండి. ఇగోండి కొన్నిటికి హోల్స్ ఉన్నాయంటే ఏదో కొంచెం ఉంది, పురుగు లాంటిది ఉంది, అందుకే అలా తినేస్తాయి అనమాట. అలాంటివన్నీ కూడా మనం కట్ చేసి తీసేసుకున్నామంటే అవి అవి బాగా ఫ్రెష్గా ఎదగడానికి ఛాన్స్ ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మందార చెట్టు అయితే ఎంత బాగా పూస్తుందోనండి. ఫ్లవర్లు బాగా పూస్తుంది, బాగా ఫ్రెష్గా కూడా ఉంటాయి. కానీ ఎన్ని మొగ్గలు వేస్తుందో, వేసిన మొగ్గల్లో సగం కూడా పోయిందండి, మొత్తం రాలి పడిపోతున్నాయి. దీనికి ఏదో ప్రాబ్లం ఉంది, అదేంటో మనకు అర్థం కావట్లేదు. దీనికి రెమెడీ ఏదన్నా ఉంటే కొంచెం చెప్పండి. చూసారా, అవన్నీ మొగ్గలన్నీ రాలి పడిపోయాయండి. వచ్చిన ఫ్లవర్ పువ్వు మాత్రం చాలా అంటే చాలా పెద్దగా చాలా అందంగా వస్తుంది. కొన్ని అయితే అక్కడికక్కడ రాలి పడిపోతున్నాయి. అది మొదళ్ళ దగ్గర భలే వెరైటీగా రాలిపోతున్నాయి అవి. అదేంటో అర్థం కావట్లేదండి. దీంట్లో ఎత్వామ్స్ అయితే ఈ కుండీల్లో చాలా ఉన్నాయండి, అందుకేనేమో భలే ఫ్రెష్గా ఉన్నాయి చెట్లు. ఆ ఎత్వామ్స్ వచ్చిన దగ్గర నుంచి అయితే వానపాములు వచ్చిన దగ్గర నుంచి భలే కలకల్లాడుతున్నాయి. ఇక చూసారు కదా, ఇక్కడ మందార చెట్టు, ఇది పింక్ కలర్ అండి. అసలు దీని చెట్టు నిండా మొగ్గలేనండి. డైలీ దీనికి మనం బియ్యం కడుక్కుంటాం కదండి రైస్ వండుకునేటప్పుడు, డైలీ అవి పోస్తుందంట. అందుకని ఈ మధ్య అయితే చెట్లు బాగా వచ్చాయి, మొగ్గలు అయితే చాలా వేసాయి. ఇంకా మనకు ముదిరిన ఆకులు కనుక తీస్తే ఇంకా బాగా వస్తాయండి చెట్లు. ఇలా చేసుకోవడం వల్ల అయితే మనకి చెట్లు పూలు బాగా పూస్తాయండి. ఇక నెక్స్ట్ ఇది బ్యాంబో ట్రీ అంటారు కదండి, దీని దగ్గరకు వచ్చాను. దీని దగ్గరకు వచ్చేసి ఇది ఎర్రెర్రగా ఉన్నాయి కొన్ని, వీటిని కూడా ఏంటో క్లీన్ చేసేద్దాము కొంచెం. చెట్లతో కొంచెం కాసేపు అట్లా టైంపాస్ చేసామంటే మనకి బ్రెయిన్ కూడా పీస్ఫుల్గా అనిపిస్తుందండి, మనసుకు కూడా హాయిగా అనిపిస్తుంది. ఈ చెట్ల దగ్గర ఉంటే హాయిగా అనిపిస్తుంది.
చూసారు కదా, అవన్నీ చిగుర్లు అవన్నీ తీసేస్తున్నాను. పల్లా పని ఇది కూడా చేసేద్దామని చేసేసాను, అయిపోయిందండి. ఇంకా ఇంకా ఓకే, నెక్స్ట్ అయితే మనము ముందు తీసుకున్న మందార ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ మనం నేను కలెక్ట్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో వేసేసుకొని వాటిని వాష్ చేసుకున్నామంటే ఇక ఆరబెట్టి ఎండలో కొంచెం ఆరబెట్టేసుకుంటే ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టుకున్నామంటే ఆ వాటర్ అంతా పోయి డ్రై అయ్యాక మనం పౌడర్ పట్టేసుకొని దాన్ని మనకి యూజ్ చేసుకోవడానికి పనికి వస్తుందండి. ఇది షాంపూ లాగా వాడుకోవచ్చు కదండి మామూలుగా హెడ్ బాత్ చేసేటప్పుడు, దాని గురించి అనేసి. చూసారు కదా, నేనైతే కొన్ని కొన్ని ముదుర్లు వాటికి తీసానండి. ఇంకెప్పుడన్నా ఒక రోజు ఖాళీ ఉన్నప్పుడు మా సిస్టర్ చేసుకుంటుందిలే అనేసి నేను పై పైన కొన్నే తీసాను కొన్నే తీసాను. ఆమెకి ఏదైనా టైంపాస్ కానప్పుడు కాసేపు ఆమె చేసుకుంటుంది, తను చేసుకుంటుంది. ఇక ఈ మొక్కలతో ఏమన్నా చేయాలంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందిలేండి ఎవరికైనా. ఇప్పుడు నేను వీటిని వాష్ వాష్ చేసుకుంటున్నాను వాటర్ తోటి. ఇలా ఇలా వాటర్తో పైన డస్ట్ ఉంటుంది కదండి లీవ్స్ మీద, వాటికి కొంచెం కడిగేస్తే ఇదిగోండి క్లియర్గా అయిపోయింది కదా. ఈ డస్ట్ తీసేసుకొని మామూలుగా ఏదన్నా క్లాత్ వేసి కొంచెంసేపు ఉంచామంటే అది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. కాసేపు రోజు కాసేపు బయట ఎండలో పెట్టామంటే డ్రై అయిపోతాయి కదా. ఆ డ్రై అయిన తర్వాత వాటిని పౌడర్లా చేసుకొని మనం హెడ్ బాత్ చేసేటప్పుడు వాడుకోవచ్చని ఇలా అయితే నేను ట్రై చేశాను.
పచ్చ పచ్చగా ఉన్నవి స్వర్గమిక్కడే అన్నవి, కోటి తారలే పూల మొక్కలై ఇల్లు చేరగా. కొంచెం అలా ట్రై చేస్తానండి మొక్కల గురించి అనేసి. మొక్కలుంటే స్వర్గం ఉన్నట్టే ఉంటుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. బాయ్.